హాయ్, అందరికీ నమస్కారం. నేను Sanjay Chowdary Maganti. Welcome to my channel Sanjay Maganti cut stitch. ఈరోజు వీడియోలో సింపుల్గా డిజైనర్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కొత్తగా నేర్చుకునే వారికి, కొత్తగా ట్రై చేద్దాం అనుకున్న వారికి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అనేది సింపుల్గా ఏ విధంగా స్టిచ్ చేయాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో వాచ్ చేయండి. Let's watch.
ఈరోజు డిజైనర్ హ్యాండ్స్. ఈ డిజైనర్ హ్యాండ్స్ స్టిచ్ చేసే ముందు ఈ యొక్క హ్యాండ్ని ఒరిజినల్ లైనింగ్ రెండు ఇలా అటాచ్ చేసేసుకొని ఈ యొక్క మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ డిజైన్ ప్రకారంగా ఆ యొక్క చేసిన మార్కింగ్ పైన ఈ వీల్ మార్కర్తో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసిన మార్కింగ్ అనేది ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా ఫుల్గా ఒక షేప్ అనేది మార్కింగ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ యొక్క షేప్ ప్రకారంగా ఒక పావించు మార్జిన్ వదిలేసి మిగతా రిమైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత మనకి ఏ డిజైన్ కావాలో ఆ షేప్లో అయితే హ్యాండ్ కట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక పావించ్ అయితే ఎక్స్ట్రా వదిలాం కదా, ఆ పావించిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ మధ్యలో ఏంటంటే రౌండ్ షేప్ వచ్చింది కదా, అక్కడ వచ్చినప్పుడు ఏంటంటే ఫోల్డ్ అయితే కాదనమాట. అక్కడ చిన్న కాట్లు పెట్టుకొని ఆ రౌండ్ షేప్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి కాటు పెట్టిన తర్వాత ఆ పావించ్ ఫోల్డ్ అనేది ఈజీగా చూసారు కదా, ఎంత ఈజీగా కాటు పెట్టిన తర్వాత ఫోల్డ్ అవుతుందో. ఫస్ట్ మనం ఫింగర్స్తో ఈ రౌండ్ షేప్ ప్రకారంగా మొత్తం ఫోల్డ్ చేసేసి కంప్లీట్గా ఏంటంటే ఐరన్ కంపల్సరీగా చేయాలి ఈ ఫోల్డింగ్. ఎందుకంటే ఈ ఫోల్డ్ అనేది మనం ఫింగర్తో చేసినంత మాత్రాన ఫోల్డ్ కాదు, ఐరన్ అయితే కంపల్సరీగా చేయాల్సి వస్తుంది. ప్రాపర్గా ఇక ఫిక్స్డ్గా కూర్చుంటుంది అనమాట ఇది ఆ పావించ్ అనేది. ఎందుకంటే ఈ రౌండ్ షేప్లలో కాటు పెట్టకపోతే ఆ ఎక్స్ట్రా క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ అయితే కాదు కాబట్టి మనం కాట్లు కంపల్సరీగా తీసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, రెడీ అయిపోయింది, షేప్ రెడీగా వచ్చేసింది.
ఇప్పుడు ఈ డిజైన్ చూసారు కదా, కుచ్చులు ఏ విధంగా వచ్చినాయో నీట్గా ఇదే విధంగా ఈ హ్యాండ్కి కూడా డిజైన్ స్టిచ్ చేసేద్దాం.
ఇప్పుడు మనం కాంట్రాస్ట్ నెట్టెడ్ తీసుకొని ప్రాపర్గా ఒక ఫోర్ ఫోల్డ్స్ అయితే చేయాలి నీట్గా. ఈ ఫోర్ ఫోల్డ్స్ చేసిన తర్వాత కరెక్ట్గా చూసుకోవాలి. కింద కొంచెం మార్జిన్కి ఇక్కడ చూసారు కదా, కింద మార్జిన్ పైన కూడా కొంచెం మార్జిన్ అట్లా పెట్టుకొని సమానంగా ఇలాగ కట్ చేసేసుకోవాలి.
కట్ చేసాం కదా, ఇప్పుడు ఈ నెట్ క్లాత్తో ఫ్లీట్స్ అయితే తయారు చేద్దాం. ఇప్పుడు మనం ఈ ఫ్లీట్ అనేది ఏంటంటే హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ప్రాపర్గా రావాలి. హాఫ్ ఇంచ్ పైకి కనిపించాలి, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డ్ చేయాలి. టోటల్గా వన్ ఇంచ్ ఫ్లీట్ అనమాట. ఎందుకంటే నెట్టెడ్ అనేది ట్రాన్స్పరెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం థిక్గా ఈ విధంగా హాఫ్ ఇంచ్ పైకి హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా ఫోల్డ్ చేయడం వల్ల ట్రాన్స్పరెంట్గా కాకుండా థిక్గా కనిపిస్తుంది. ఇప్పుడు వన్ సైడ్ అయిపోయింది కదా, సెకండ్ సైడ్ కూడా సేమ్ కుచ్చు అనేది సమానంగా ఈక్వల్గా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కుచ్చు అనేది ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో సేమ్ దీని ప్రకారంగా మీరు ఫాలో అవ్వచ్చు.
చూడండి కుచ్చు ఎంత నీట్గా తిక్కుగా వచ్చిందో. ఇప్పుడు మనం ఏదైతే హ్యాండ్ని షేప్లో కట్ చేసుకొని తయారు చేసుకున్నామో ఆ హ్యాండ్ అనేది మనం పెట్టిన కుచ్చు నెట్ మీద ఈ విధంగా పరిచేసుకొని ఫస్ట్ అయితే ఆ యొక్క హ్యాండ్ షేప్ ప్రకారంగా స్టిచ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ విధంగా స్టిచ్ ఎగ్జాక్ట్గా ఆ హ్యాండ్ యొక్క కార్నర్లో, అంటే కినారి కుట్టు అంటారు, ఆ కార్నర్లోనే స్టిచ్ వస్తే నీట్గా లుక్ బాగుంటుంది. కుట్టు అయిపోయింది కదా. ఇప్పుడు మనం హ్యాండ్ షేప్ అనేది ఏ విధంగా మనం మెజర్ చేసుకోవాలంటే, బిఫోర్గా మనం ఒక హ్యాండ్ని డిజైన్ చేసాం కదా, సేమ్ అదే హ్యాండ్ని ఇప్పుడు మనం తయారు చేయబోయే హ్యాండ్ పైన ఈ విధంగా సమానంగా ఈక్వల్గా నీట్గా పరుచుకోవాలి, అటు ఇటు కదలకుండా. ఆ యొక్క పరిచినటువంటి ఆ యొక్క క్లాత్ని సమానంగా మార్క్ చాక్తో ఈ విధంగా మార్క్ అయితే చేసుకోవాలి. మిడిల్ కార్ట్తో సహా ఎగ్జాక్ట్గా మార్క్ అయితే చేయాలి ఈ విధంగా. ఈ యొక్క మార్క్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా మీరు అసలు కట్ చేయొద్దు, అది చాలా పొరపాటు అన్నమాట. ఇప్పుడు మనం ఏదైతే మార్క్ చేస్తామో ఆ మార్క్ ప్రకారంగా ముందు అయితే ఒక స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. ఈ యొక్క స్టిచ్చింగ్ అయితే ముందు చేసుకోకపోతే కనుక మనం ఇప్పటిదాకా పెట్టే కుచ్చు ఉంటుంది కదా, ఆ కుచ్చు మొత్తం విడిపోయి మళ్ళీ మళ్ళీ మనకి ఎక్స్ట్రా అంటే మళ్ళీ దాన్ని సమానంగా సెట్ చేసుకునేదాకా కొంచెం టైం పట్టేస్తుంది. అనవసరంగా మనం ఇంతసేపు చేసినటువంటి కుచ్చు అంతా వృధా అయిపోద్ది అనమాట. అందుకే ఫస్ట్ మార్క్ చేసుకొని తర్వాత ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అయితే చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేద్దాం. మిడిల్ కాట్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన హ్యాండ్ మనం స్టిచ్ చేయడం కోసం మిడిల్ పాయింట్ కావాలి కాబట్టి మిడిల్ ఇంపార్టెంట్. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా తీసేద్దాం. ఈ ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్ అయితే చేయాలి ఈ విధంగా. ఈ స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే ఈ కుచ్చు కుచ్చు అంతా విడిపోకుండా నీట్గా ఈ విధంగా ఒక ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ ఫోల్డింగ్ అనేది ఏంటంటే బ్యాక్ సైడు హెమ్మింగ్ యూజ్ అవుతుంది అనమాట. కచ్చా బచ్చా లేకోకుండా ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది హెమ్మింగ్ కోసం. చూసారు కదా హ్యాండ్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూస్తున్నారు కదా. టూ హ్యాండ్స్ అయితే రెడీ చేసేసాను డిజైన్ వేరుగా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది వీడియో. ఏంటంటే ఈ విధంగా తయారీ ఏ విధంగా చేయాలి అనేది చిన్న చిన్న పాయింట్స్ అనేది ఒక్కొక్కసారి అర్థమవుతుంది, ఒక్కొక్కసారి అర్థం కాదు. కాబట్టి కొత్తగా నేర్చుకునే వారికి చాలా యూస్ఫుల్ ఉంటుంది ఈ డిజైను. ఇప్పుడు మనం హ్యాండ్ కూడా అటాచ్ చేసేద్దాం బాడీకి. మనం రెడీ చేసినటువంటి బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఈ హ్యాండ్ని కూడా అటాచ్ చేసేద్దాము. ఏంటంటే ఈ నెట్టెడ్ క్లాత్ ఏ విధంగా అటాచ్ చేయాలనేది ఒక చిన్న డౌట్ వచ్చినా కానీ ఈ వీడియో ద్వారా మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి.
ఇప్పుడు మనం హ్యాండ్ అటాచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. కొత్తగా ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ట్రై చేయాలి, స్టిచ్ చేయాలనుకున్న వారికి మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Okay, thank you so much, bye.